కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో గ్యాస్ వినియోగంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ బిల్లులో ఉన్న ధరకు మించి ఒక్క రూపాయి కూడా వసూలు చేయరాదని స్పష్టం చేశారు. చిల్లర లేకపోయినా వినియోగదారులకు తప్పనిసరిగా చిల్లర ఇవ్వాలన్నారు. అదనపు రుసుములు వసూలు చేస్తే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. గృహ వినియోగ గ్యాస్ సిలిండర్లను వాణిజ్య అవసరాలకు వాడితే చట్టపరమైన చర్యలు తప్పవని తెలిపారు.
ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో వారికి రెండు ముఖ్య సూచనలు జారీ చేయడం జరిగింది. ఒకటి, డెలివరీ ఇచ్చినప్పుడు కస్టమర్తో మర్యాదగా మాట్లాడాలి, వారితో జాగ్రత్తగా ప్రవర్తించాలి. ముఖ్యంగా పర్ఫార్మెన్స్ అన్నది వాళ్ళు బాగా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. రెండవది, బిల్ అమౌంట్ కంటే అధిక ధరలు వసూలు చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో వీల్లేదని చెప్పడం జరిగింది. చిల్లర ఒకవేళ 2 రూపాయలు 3 రూపాయల చిల్లర కస్టమర్ దగ్గర లేకుంటే మీరే వెళ్ళేటప్పుడు చిల్లర తీసుకుని వెళ్ళి వాళ్ళ చిల్లర వాళ్ళకు వాపస్ ఇచ్చి కరెక్ట్గా ఖచ్చితంగా బిల్లు ధరకే మీరు వాళ్ళతో డబ్బులు వసూలు చేయాల్సిందిగా వాళ్ళకు సూచన జారీ చేయడం జరిగింది. కాబట్టి ప్రజలను కూడా నేను కోరేది ఏమంటే, వాళ్ళు డెలివరీ బాయ్స్ మిమ్మల్ని ఏదో పైకి తీసుకొని వచ్చాము, ఇక్కడ కష్టపడి పైకి మోసుకొని వచ్చామని ఏదైనా టిప్స్ అడిగితే మీరు ఇవ్వాల్సిన అవసరం లేదు. బిల్లు ధర ఎంత ఉంటే మీరంతే డబ్బులు వాళ్లకు చెల్లించండి. ఎట్టి పరిస్థితుల్లో బిల్లు ధరకుండా ఎక్కువ మీరు డబ్బులు వాళ్ళు డిమాండ్ చేస్తే వెంటనే సంబంధిత పౌర సరఫరాల శాఖ డిప్యూటీ తహసీల్దార్ ఉంటారు ఎంఆర్ఓ ఆఫీస్లో, ఆయనకు మీరు కంప్లైంట్ చేయొచ్చు. లేదా జిల్లా పౌర సరఫరాల అధికారి కానీ మీరు సంబంధిత తహసీల్దార్ కానీ కంప్లైంట్ చేయవచ్చు.
సార్
ఎట్టి పరిస్థితుల్లో బిల్లు ధరకు ఎక్కువ మీరు చెల్లించాల్సిన అవసరం లేదు. రెండు ప్రశ్నలు అడుగుతుంది ప్రభుత్వము, పైనుంచి ఆర్టీజీఎస్ సంస్థ నుంచి రెండు ప్రశ్నలు అడుగుతారు.
సార్ ఇప్పుడు.
ఒకటి, మీతో డెలివరీ బాయ్ ప్రవర్తన తీరు బాగుందా బాగాలేదా? బాగుంది అని అంటే మీరు ఒకటి నొక్కండి, బాగలేదు అని అంటే రెండు నొక్కండి. రెండో ప్రశ్న, బిల్లు ధర ఎక్కువ, బిల్లు ధర కంటే డబ్బులు ఎక్కువ వసూలు చేస్తున్నారా అని అన్నప్పుడు మీ దగ్గర బిల్లు ధర మాత్రమే వసూలు చేసినప్పుడు మీరు రెండు నొక్కండి. పొరపాటుగా మీరు ఒకటి నొక్కితే ఆ సంబంధిత ఏజెన్సీ ప్రవర్తన తీరు పర్ఫార్మెన్స్ కింద పడిపోతుంది. తద్వారా దయచేసి కమర్షియల్ సిలిండర్స్ వాడాలి, 19 కేజీల సిలిండర్సే వాడాలి. మీరు సంబంధిత గ్యాస్ ఏజెన్సీ వద్దకు వెళ్ళి కమర్షియల్ సిలిండర్స్ అడిగి తీసుకొని మీరు వాడండి. సంబంధిత ఏజెన్సీ దగ్గర కమర్షియల్ సిలిండర్ లేకుంటే మాకు కంప్లైంట్ చేయండి, మేము ఇప్పించే ఏర్పాటు చేస్తాం. ఎట్టి పరిస్థితుల్లో డొమెస్టిక్ సబ్సిడీ ఉన్న సిలిండర్, దాని మీద ప్రభుత్వం సబ్సిడీ ఇస్తుంది, అది గృహ అవసరాలకు మాత్రమే వాడాలి, మీరు కమర్షియల్ పర్పస్కి వాడకూడదు. హోటళ్ళు, టిఫిన్ సెంటర్లు, స్కూల్స్, హాస్టల్స్ ఎక్కడ కూడా కమర్షియల్, గవర్నమెంట్ స్కూల్స్ కాదు, ఎక్కడ ప్రైవేట్ స్కూల్స్ కానీ ప్రైవేట్ కిచెన్స్లో కానీ సిలిండర్లు కానీ, ఈ బజ్జీలు అమ్మే బండ్లు కానీ, ఎక్కడ కానీ టిఫిన్ సెంటర్లు, టీ సెంటర్స్ ఎక్కడ కూడా డొమెస్టిక్ సిలిండర్ 14.2 కేజీలు ఉన్న చిన్న
అదనంగా వసూలు చేస్తూ 3 సార్లు దాటితే మీరు లైసెన్స్ రద్దు చేస్తామన్నారు.
అది ఆయిల్ కంపెనీకి రాస్తాం. అదనంగా వసూలు చేస్తూ 3 సార్లు ఎట్లా పట్టుబడితే ఆయిల్ కంపెనీకి, వాళ్ళ సంబంధిత ఆయిల్ కంపెనీకి రిపోర్ట్ రాస్తాము. ఆయిల్ కంపెనీ వాళ్ళ లైసెన్స్ రద్దు చేస్తాం.
ఎందుకంటే గ్రామాలకు వెళ్ళినప్పుడు వీళ్ళు ఖచ్చితంగా ముక్కుపిండి వసూలు చేస్తున్నారు సార్. ఇవ్వాల్సిందే అని చెప్పేసి ఖచ్చితంగా మేము ఇంత దూరం వచ్చినాం కాబట్టి ఇవ్వాల్సిందే అని చెప్పేసి వసూలు చేస్తున్నారు. జనరల్గా ప్రజలకు కూడా అంత అవగాహన లేదు గ్రామాల్లో. సో వాళ్ళు తప్పని పరిస్థితుల్లో ఇస్తున్నారు, ఎందుకంటే వీళ్ళు అలా చెప్తున్నారు కాబట్టి.
అట్లా ఇవ్వాల్సిన అవసరం లేదు. అదే నేను చెప్పడానికి ఈరోజు ప్రత్యేక సమావేశము డిస్ట్రిబ్యూటర్స్తో పాటు డెలివరీ బాయ్స్, ఇది మొట్టమొదటిసారిగా మేము జిల్లా స్థాయిలో డెలివరీ బాయ్స్తో కూడా మీటింగ్ పెట్టడం జరిగింది. దీని ప్రధాన ఈ సమావేశం ముఖ్య ఉద్దేశం అదే, డెలివరీ బాయ్స్ని కూడా అలర్ట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేయడానికని నేను వచ్చాను. ఈరోజు వాళ్ళ స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. బిల్ అమౌంట్ కంటే పల్లెటూర్లలో కూడా ఎవరు కూడా బిల్ అమౌంట్ కంటే ఎక్కువ ధర చెల్లించాల్సిన అవసరం లేదు అని చెప్పడానికి ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది.
సార్, ఏదైనా ప్రమాదం రెగ్యులర్ లేదని చెప్పి లైసెన్స్ అంటే రెన్యువల్ లేదని చెప్పి చాలామంది వచ్చే అమౌంట్ కూడా అడ్డుపడుతున్న పరిస్థితి ఉంది సార్.
పబ్లిక్ కూడా ప్రమాదాలు జరిగినప్పుడు దానికి సంబంధించిన రూల్ పొజిషన్ ఏముందో దాన్ని బట్టి గ్యాస్ ఏదైతే
స్వతంత్రంగా ఒక 6 నెలల కింద ఒక హోటల్లో తనిఖీ చేసినారు. అప్పుడు ఒకసారి 2 సార్లు సీజ్ చేసినారు. మీరు ఇట్లా రోడ్డు మీద వెళ్తుంటే ఏ షాప్లోనైనా ఏ కమర్షియల్ హోటల్ అయినా దాంట్లో ఉంటాయి సార్.
అదే చెప్తున్నాను. ఇప్పుడు సిలిండర్స్, డొమెస్టిక్ సిలిండర్స్ మాత్రము మేము ఖచ్చితంగా రెగ్యులర్ ఇంటర్వెల్స్ ఇన్స్పెక్షన్స్ టీమ్స్ వేస్తాము. జిల్లా స్థాయిలో టీమ్స్ వేసి ఇక్కడ ఎక్కడెక్కడైతే సిలిండర్స్ తీసుకుంటామో అది సీజ్ చేసుకొని కేసులు పెడతాం వాళ్ళ మీద.
మీ good name sir?
రాజా రఘువీర్ నా పేరు. నేను జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారి.
Thank you sir.
Thank you.